ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్ ఎపిసోడ్ మొత్తం కూడా సరోజ్ గారే హైలైట్ అయిపోయారు. మొత్తం సీన్స్ అన్నీ కూడా ఆవిడ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. ఇక రిషి వసుధారని అయితే దుమ్ము దులిపేసింది. ఇక వసుధార వాదించేసరికి రిషి, మేడం ఇంక ఈ గొడవ పెంచకండి, మీరు లోపలికి వెళ్ళండి, నేను చెప్పినట్టు వినండి అంటే నేను మీ మాట వింటాను సార్ అంటూ వసుధార లోపలికి వెళ్ళిపోయింది. ఇక రిషి తన ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, అంతేకాదు బయటికి వెళ్తే తన కోసం గూండాలు కూడా వెతుకుతున్నారు, మన వల్ల ఒక ప్రాణం పోవడం కరెక్ట్ కాదు, అందుకే నేను ఆలోచిస్తున్నాను, నువ్వు అనవసరంగా దీన్ని పెద్ద రాద్ధాంతం చేయకంటూ సరోజుకు నచ్చ చెప్పడం అయితే జరిగింది ఈరోజు ఎపిసోడ్లో. ఏంటి ఒకవేళ రిషి సార్ రిషి సార్ అంటుందో, ఒకవేళ తర్వాత కూడా వినకపోతే నువ్వే రిషిని ఒప్పుకుని తను కూడా వెళ్ళిపోతావా అంటూ అడుగుతాడు. ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఇప్పుడు మాత్రం వదిలే, నేనేం నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోవడం లేదు అంటూ గట్టిగా చెప్పేసి వెళ్ళిపోతాడు. అదేంటమ్మమ్మ రంగా బావ అలా అంటుంటే నువ్వేం మాట్లాడవంటూ వాళ్ళ అమ్మమ్మని అడిగేసరికి, ఏవైనా సరే పెళ్లి చేసుకోవాలనుకుంటే వాడి మనసు మార్చి వాడి మనసుకు తగ్గట్టు నువ్వు ప్రవర్తించాలి, అంతేగాని గుచ్చుగుచ్చి ఈ విధంగానే అడిగితే అదే నిజమయ్యే ఛాన్స్ ఉందనడంతో ఈరోజు ఎపిసోడ్ అయితే ముగిసింది. అయితే ఒక చిన్న హింట్ ఏంటి అంటే రానున్న ఎపిసోడ్కి సంబంధించి అప్కమింగ్ ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దాని ప్రకారం రంగా ఇంట్లోనే వసుధార ఒక ట్యూషన్ సెంటర్ స్టార్ట్ చేసింది. ఆల్ సబ్జెక్ట్స్కి టీచింగ్ చేస్తున్నాం అంటూ బోర్డు పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన అప్కమింగ్ పిక్ ఒకటి నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.